అధ్యక్ష, మీరు మేము మొదటిసారిగా అన్న జర ఏందే జర జాగ్రత్త, మీరు మీరు మొత్తుకు నేనేం చేయనే అట్టగా. అధ్యక్ష, మీరు మాకు మొదటిసారిగా ఈ హౌజ్లో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు, నన్ను గెలిపించి ఇక్కడ పంపించిన నా తుంగతుర్తి నియోజకవర్గం పోరు బిడ్డలకు వారి తరపున నా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్ష, తెలంగాణకు చరిత్ర ఉంది. ఆ చరిత్ర పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి యాభై ఒకటి వరకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడిచింది. ఆ సాయుధ రైతాంగ పోరాటం దేశ రాష్ట్ర విముక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం, నిమ్న జాతుల విముక్తి కోసం, భూమి కోసం, ముక్తి కోసం సాయుధ రైతాంగ పోరాటాన్ని ఎంచుకొని రజాకారులను, దోపిడీదారులను తరిమి కొట్టి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఈ రాష్ట్రానికి, ఈ హైదరాబాద్ రాష్ట్రానికి విముక్తి జరిగింది. ఆ తర్వాత పదిహేడు సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు విముక్తి జరిగింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఆ విముక్తి ఎవరి కోసం జరిగిందంటే పేదల పేదల కోసం జరిగింది ఆ పోరాటం. ఆనాడు ఆ పోరాటం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ముగిసిన తర్వాత గౌరవనీయులు గౌరవనీయులు రావినారాయణ రెడ్డి గారు మన పోరాటం ముగిసింది, స్వాతంత్రం వచ్చింది, వాళ్ళు ఎన్నికలకు వెళ్ళిపోతున్నారు కాబట్టి మన సాయుధ రైతాంగ పోరాటాన్ని ఆపుదామని రావినారాయణ రెడ్డి గారు కమ్యూనిస్ట్ పార్టీకి సంకేతం ఇస్తే కమ్యూనిస్ట్ పార్టీ ఆగిపోయింది. అప్పటికే పదివేల ఎకరాల భూమి పేదల మంచిది కమ్యూనిస్ట్ పార్టీ. ఆ తర్వాత తెలంగాణ కోసం యాభై రెండులో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని వచ్చింది. యాభై ఆరులో ఆంధ్ర తెలంగాణ కావాలని ఆనాడు పోవడం జరిగింది. ఆ తర్వాత అరవై తొమ్మిదిలో మా తెలంగాణ మాకు కావాలని వందలాది మంది ఆనాడు కాసాయి కసాయి తూటాలు, కాసు బ్రహ్మానందారెడ్డి కసాయి తూటాలకు నేల కొరిగిన అమరవీరులు ఎంతమంది ఉన్నారు. అది తెలంగాణ నిజమైన పోరాటానికి నాంది పలికింది. ఆ తర్వాత పోరాటం ఆగిపోయింది అనుకున్నారు, కానీ నిప్పు నిప్పుల కుంపటిలాగా తెలంగాణ ఎప్పుడు రగులుతూనే ఉంది. తెలంగాణ అన్నందుకు ఆనాడు సర్కారులు కుక్కను చంపాలంటే ఇది పిచ్చి కుక్కని రాయేసినట్టు నక్సలైన పేరు మీద వందలాది మందిని కాల్చి చంపిన చరిత్ర ఇవాళ తెలంగాణ జిల్లాలో ఉంది, ఆ ప్రాంతంలో ఉంది. ఆనాడి పోరాటం, ఆ వ్యవస్థ ఇంకా సమలంగా రావాల, తెలంగాణ ఎప్పుడు ఏర్పడుతుందని నీళ్లు నిధులు నియామకాలని ఈ విధమైన పోరాటాలు జరిగినాయి. తొంభై ఆరులో కానీ తొంభై ఏడులో కానీ తొంభై ఏడులో తెలంగాణ అన్నందుకే గద్దర్ మీద కాల్పులు జరిగినాయి. వేలాది మంది ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నాంది పలికిన తుంగతుర్తి పోరుగడ్డ బిఎన్ గారు కానీ స్వరాజ్యం గారు కానీ వాళ్ళందరూ కూడా తెలంగాణ కోసం సాకలైలమ్మ, దొడ్డి కొమరయ్య, మందులలేవి వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ కోసం పోరాడి ఆ తెలంగాణ నేపథ్యమే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. రెండు వేలు అరే చెప్తా, నువ్వు ఆడునవే, నేను నీకు తెలియదుకో, నీకేవరక ఆడునా నువ్వు? అలా ఉన్నోళ్ళు ఎవరో చెప్పు నాకు. రెండు వేల ఒకటి ఆడురో చెప్పురే, నీకేవరక? నీకు కూడా ఏం తెలియదు, నువ్వు ఇంత వ్యాపారానికి వచ్చా నీకేం తెలుసు? చెప్పేది నేను చెప్తా, నీ కథ చెప్తా. తెలంగాణ తెలంగాణలో అతివృష్టి అనావృష్టితో తల్లాడుతున్న రైతాంగం కోసం ఆనాడు రైతాంగం తిరుగుబాటు క్రమంలో కేసీఆర్ గారు మేధావులందరూ కలిసి తెలంగాణ పెడితే బాగుండు, తెలంగాణ విముక్తి జరిగితే బాగుండు అని కూడా ఒక సమావేశం జరిగింది. నేను ఆ సమావేశంలో కూడా ఉన్నా. కానీ ఆనాడు అనుకున్న సిద్ధాంతం, ఆనాడు అనుకున్న ఆశయాలు కానీ అన్నీ మట్టిలో కలిసిపోయినాయి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా యాక పోరాటం బ్రహ్మాండంగా ఉందిరా అనుకున్నాం. రెండు వేల ఏళ్ళ ఎట్టడున్నాం దళిత ముఖ్యమంత్రి అయితే ఇదేంటో దళిత ముఖ్యమంత్రి ఏంద్రో ఏది లేదు, ఆరులే సూర్యుడే దళిత ముఖ్యమంత్రి అన్నారు. నేను అప్పటికి నమ్మలే, ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి ఉన్నాను, అప్పటి నమ్మలే నేను, ఇదేదో గోలు కొట్టిర్రు అనుకున్నా నేను. కానీ మూడు ఎకరాల భూమి ముఖ్యమంత్రి ఇవాళ నేను చెప్తున్నా, అక్కడున్న ఎమ్మెల్యేలు ఓడిపోయినలు కానీ గెలిచాడు కూర్చున్నాడు కానీ రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వంలో మీరున్నారు. మీరున్న నాడు ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఇవాళ ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు? తెలంగాణ ప్రజానికాన్ని నిట్టరుగా దోసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆనాడు కాశీరాజు ఏవైతే ఉన్నాడో నిజానికి ప్రతి నియోజకవర్గానికి ఒక కాశీరాజు తయారైంది. మాట్లాడితే మాట్లాడితే జైలు, మాట్లాడితే కేసులు. ఈ విధమైన నిజమైన తెలంగాణ ఉద్యమకారులను గెంటి వేసిరు మీరు. గెంటి వేస్తే దానికి నిదర్శనమే నేను. మీరు నన్ను గెంటి వేయలే, నేనే పీకి అవతల పడేసి నిటారుగా నిలబడితే కాంగ్రెస్ పార్టీ గడిచింది, నేను డెమోడి నిలబడతా ఉన్నా. అది కాంగ్రెస్ పార్టీకి పేద పైన ఉన్న వ్యవస్థ అది. అందుకోసం మిత్రులారా, ఇవాళ నేను తుంగతుర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయినా ఇవాళ నేను మాట్లాడే సబ్జెక్టు సామాజిక న్యాయం, దీని మీద ప్రజాస్వామ్యం. కానీ మిత్రులారా, ఏం జరిగింది ఇక్కడ? ప్రభుత్వం ఏం చేయాలన్నది? ఇవాళ ఏ సర్కారు వచ్చినా కూడా ఏమనుకుంటుంది? పేద ప్రజలు ఏమనుకుంటారు? అరే కొత్త సర్కారు వచ్చింది, మాకు ఇల్లు కట్టిస్తారు, మమ్మల్ని ఆదుకుంటారు అనుకుంటారు. మీరు కట్టించింది ఏంటిది? బొందలగడ్డ, శ్మశాన వాటిక, వైకుంఠ ధామాలు. మీరు కట్టించింది అది పేదలకు. ఇవాళ పోతే గయ్యే దర్శనం ఇస్తున్నాయి మీకు. కానీ మీరు మీ ప్రభుత్వం ఆయల్ల ముఖ్యమంత్రి అయినాడు నేను అనుకున్నా ఇది ప్రజాస్వామ్యం వర్ధిల్లుద్ది, వేలాది మంది అమరవీరుల త్యాగఫలం తెలంగాణ వచ్చింది, ఈ తెలంగాణలో అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనుకున్నా నేను. కానీ ఎప్పుడైతే గోల్కొండ కోటమిలో గోల్కొండ కోటలో జాతీయ జెండా ఎగిరేసిండో ఆనాడే ఈయన మనసు మారింది అనుకున్నా నేను. గోల్కొండ కోటకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి సంబంధం ఉంది. అక్కడ ఎవరైతే పేదలను పీడించబడిర్రో వాళ్లకు నిటారుగా గోల్కొండ కోట కింద నీ గోరిగడత కొడుకు అని సంకేతం పంపిన ఉద్యమకారుల చరిత్ర ఇలా గోల్కొండ కోట మీద. కానీ మీరు పోయి గోల్కొండ కోట జెండా ఎగిరేసారు అంటే మీ మనసులో ఉన్న మాట ఇక్కడ ఉన్న వాళ్ళంతా బానిసలు, ఆ బానిసలు అంటే నేను రాజును, నేను వెళ్తా కనుక నాకు ఎదురులేదండి విర్రవీగినరు. కానీ కేసీఆర్ గారు డెబ్బై వేల పుస్తకాలు చదివిండు. ఆ పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ గారికి తెరక. ఎనభై వేలు ఓ పది అటు ఇటు తీరాదే అయితే ఎనభై ఎనభై వేల పుస్తకాలు చదివిన సంగతి జగదీష్ గారికి ఎరక. కానీ కేసీఆర్ గారు తన పుస్తకం చదువుకోలే. తన పుస్తకం తను చదువుకోక రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖు నాడు, డిసెంబర్ మూడు తారీఖు నాడు కథం అయిపోయింది. అక్కడ కూర్చుని గోవిందమగ్నం అయిపోయింది.